నమస్తే, welcome to S V News. Yadadri Bhuvanagiri జిల్లా కలెక్టర్ ఎం హనుమంతరావు ఆధ్వర్యంలో మార్చి నెలలో కాన్పులు కానున్న మూడు వందల మంది గర్భిణీ స్త్రీల ఇండ్లకు అవగాహన కల్పించేందుకు మూడు వందల మంది ఉన్నతాధికారులు, డాక్టర్లు వెళ్లడం జరిగింది. వీరిలో తొంభై శాతం రిస్క్ ప్రెగ్నెన్సీ కేటగిరీ వారు కావటం గమనార్హం. ఐరన్ శాతం తక్కువగా ఉండటం, బరువు తక్కువగా ఉండటం, బీపీ, డయాబెటీస్లతో హై రిస్క్ ప్రెగ్నెన్సీగా ఉన్న గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఆహార పదార్థాల ద్వారా ఐరన్ శాతం పెంచుకోవడానికి తగు సూచనలు ఇవ్వడానికి యాదాద్రి భువనగిరి జిల్లా యాంత్రాంగం సమాయత్తమయ్యారు. మార్చి నెలలో డెలివరీ కానున్న ఆరు వందల మంది మహిళలకు గాను ఒకే రోజు మూడు వందల మంది ఇండ్లకు అంగన్వాడీ టీచర్స్, ఆశా, ఏఎన్ఎంలతో ఉన్నతాధికారులు వెళ్లి కుటుంబ సభ్యులతో చర్చించి అవగాహన కల్పించారు. మార్చి నెలలో డెలివరీ కానున్న ఆరు వందల మంది మహిళలకు గాను ఒకే రోజు మూడు వందల మంది ఇండ్లకు అంగన్వాడీ టీచర్, ఆశా, ఏఎన్ఎంలతో ఉన్నతాధికారులు వెళ్లి కుటుంబ సభ్యులతో చర్చించి అవగాహన కల్పించారు.
తింటాం.
అంటే ఇంటి దగ్గర కంటే కూడా అక్కడైతే మీరు మనస్ఫూర్తిగా తినగలుగుతారు. ఇక్కడ పిల్లల ముందు వాళ్ళ ముందు కొద్దిగా ఎంత లేదన్నా తల్లికి పిల్లల ముందు తినాలంటే ఉంటుంది కాబట్టి అక్కడే తినొస్తే బెస్ట్.
రోజు అక్కడే తింటాం.
తింటారు, బాగానే ఉంటుంది, క్వాలిటీ బాగానే, మిల్క్ మంచిగా ఇస్తుంది. ఇంకా తక్కువే ఉంది మరి. హిమో అబోవ్ లెవెన్ థర్టీన్ వరకు ఉండొచ్చు. నీకు తెలుసు, ఆల్రెడీ చదువుకున్నా దాన్ని కాబట్టి చెప్పాల్సిన అవసరం లేదు. సో ఎంత మీకు హిమోగ్లోబిన్ ఉంటే అంత మంచిది, పుట్టబోయే బిడ్డకు మంచిది, మీకు మంచిది, డెలివరీ టైంలో మంచిది, తర్వాత కూడా మంచిది. పిల్లల్లో కూడా ఐక్యూ పవర్ పెరగడానికి కానీ అవి చాలా మందికి ఐరన్ డెఫిషియన్సీ ఉంటుంది పిల్లల్లో కూడా, చదువుకునే పిల్లల్లో కావచ్చు. మీకైతే ఇక గర్భిణీ స్త్రీలకైతే ఇది ఇంపార్టెంట్. ఇది చాలా వరకు రిస్కీ ప్రెగ్నెన్సీ ఎందుకైతుంది, ఆపరేషన్లకి నార్మల్ డెలివరీ కావాల్సినవి కూడా దేనికంటే అధిక శాతం దీనివల్ల హిమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ ఉండటం వల్ల వస్తుంది. అది తినే పదార్థాల్లో కొద్ది మార్పిడి చేస్తే అయిపోతుంది. ఆకుకూరలు తినటం తెలుసుగా, నువ్వే చెప్పం ఏం తినాలి చదువుకున్నావు బిఎస్.
ఆకుకూరలు, గుడ్లు.
ఆకుకూరల్లో కూడా గోంగూర, మీ గోంగూర అంటారా ఇక్కడ ఏమంటారు? గోంగూర అంటారు కదా. పొంటి కూర, మెంతి కూర, పొంటి పొంటి కూర వేరు కదా. ఇప్పుడు ఎన్నో నెల మీది?
Eight months.
ఎప్పుడు డెలివరీ, ఎప్పుడు date, expected date of delivery ఉంటుంది కదా, ఏ date?
Twenty seventh March.
Twenty seventh of March, ఈ నెల కాదు వచ్చే నెల March.
Next
So నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
degree complete.
ఏంటి degree?
B A sociology.
B A social.
Sociology.
Very good. తర్వాత ఏం జాబ్కి ఏదైనా ట్రై చేయలేదమ్మా?
C D P O job రాసిన సార్ నేను.
వస్తావు డిపార్ట్మెంట్లో సిడిపిఓ జాబ్. మళ్ళీ ఏమైంది? సిడిపిఓ వారే ఏమైంది మరి అప్పుడు? మళ్ళీ పడుతుంది కదా ఇప్పుడు, మళ్ళీ ఆ నోటిఫికేషన్ పడదమ్మా?
మొన్న మొన్న అయింది సార్.
ఎగ్జామ్ రాసావా? సో welcome to department, వస్తుంది తల్లి. నువ్వేం చేస్తావు బాపు? మీ సొంత కారా ట్రావెల్స్? ట్రావెల్స్ తీసుకొని చేస్తావు. మంచిగా ఉందా? మంచిగానే ఉందా? ఎక్కడ పెడతావు ఇంటికి? అంటే
లేదు సార్, ఇక్కడ
డ్రైవర్ చేస్తావు. ఎవరి కారు మీద చేస్తావు?
Local sir.
Jangaon. నెలకింత అని ఇస్తారా, పిలిచినప్పుడల్లా ఇంత ఇస్తారా?
పిలిచినప్పుడల్లా.
ఉన్నప్పుడు లాంగ్ డ్రైవ్స్కైనా వెళ్తుందండి.
పిలిచినప్పుడు లాంగ్ డ్రైవ్స్ కానీ వెళ్తుంది. ఇంకా నీతోనే వెళ్తుందా? ఇప్పుడు మొత్తం కుటుంబం వెళ్ళేది నువ్వు చేసే సంపాదనే కదా. ఇక సంపా అది ఎవరు చేస్తారు?
అత్తమ్మ కూడా కొంచెం పని చేస్తుంది. అత్తమ్మ కూడా ఇద్దరు.
నర్సమ్మ స్వీపర్ చేస్తారు గ్రామ పంచాయతీ. వీళ్ళిద్దరితోనే నడుస్తుంది. కొంచెం జాబ్ కొట్టాలనే ఉన్నావు కదా మొత్తానికి. ఈ డెలివరీ అయిన తర్వాత అయినా సరే మంచి ప్రిపేర్ అయ్యి, అంటే ఫర్దర్ కూడా ఇది వస్తుందని అనుకుందాం, రాకున్నా కానీ మళ్ళీ చేసుకోవటం బెస్ట్. ఈ ఏ హాస్పిటల్లో ఫస్ట్ డెలివరీ ఎక్కడ?
ఎంసీహెచ్ సార్ ఇద్దరికి.
ఇద్దరు అక్కడే.
ఇద్దరు సార్.
మంచి నిర్ణయం తీసుకున్నావు. చాలా మంది ఫస్ట్ డెలివరీ తల్లిగారి ఇంటి దగ్గర కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్లో చూపించాలని ఒత్తిడి చేయలేదా బాపు మీ ఆయన?
లేదు సార్, మాది love marriage.
Oh, love marriage, very good. So నువ్వు చెప్పినట్టే బాపు వింటాడు అంతేగా.
ఇద్దరు అండర్స్టాండింగ్ సార్.
ఇద్దరు understanding, mutual understanding, very good. అంటే జనరల్ గా ఈ ఎందుకు పోతున్నారు అసలు నీ ఆలోచన ప్రకారం ప్రైవేట్ హాస్పిటల్కి ఎందుకు పోతున్నారమ్మా? మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఇన్ని సౌకర్యాలు అన్నీ ఉన్నాయి కదా గవర్నమెంట్ లో, మంచిగా చూస్తున్నారు కూడా కదా.
అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కదా సార్. మంచిగా చూస్తున్నారు. ఎక్కడికంటే అక్కడ బాగుంది, గవర్నమెంట్లోనే బాగుంది.
ఎక్కడ గవర్నమెంట్ లోనే బాగుంది. మరి నీ ద్వారా అందరూ తెలవాలి అది. ఎందుకంటే మన గవర్నమెంట్ హాస్పిటల్లో డిస్ట్రిక్ట్ హాస్పిటల్ కావచ్చు, లేకపోతే ఏరియా హాస్పిటల్ కావచ్చు, సిఎస్సిలో కావచ్చు, మంచి ఫెసిలిటీస్ ఉన్నప్పటికీ ప్రైవేట్ ఆసుపత్రులు పోవటం వల్ల వాళ్ళకి రెండు రకాలుగా ఆర్థికంగా నష్టమే, మరి అన్ని రకాలుగా ఇబ్బంది. ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితి ఏంది, మనకి ఎమర్జెన్సీ ఉంటే బండి వస్తుంది, తర్వాత ఇంటికి దిగబెట్టడం కూడా నూట రెండు బండి మీదనే ది దింపారు కదా, దాని అంటే దింపిరా?
ఇద్దరు
ఇద్దరు కూడా మంచిగా బండి ఇచ్చి పంపిరు కదా, ఒక్క రూపాయి ఖర్చు అయిందా? లేదు కదా. ఏమన్నా అయిందా? మంచిగా చూసుకున్నారు, వ్యాక్సిన్లు అన్ని కరెక్ట్గా పడుతున్నాయి, తర్వాత మంచి మీకు కూడా ఆరోగ్యం బాగానే ఉంది.
బాగుంది.
రెండు ఆపరేషన్లేనా?
రెండు ఆపరేషన్స్.
అసలు ఎందుకు ఆపరేషన్? చదువుకున్న వాళ్ళు కదా మీరు, అంటే
బేబీ పొజిషన్లోకి రాలేదు సార్, టూ డేస్ అబ్జర్వేషన్స్ ఉంచారు.
ఓహో ఓహో
ఇక మళ్ళీ తర్వాత ఇక తప్పదనేసి చేసారు.
రెండో
రెండో ఇక ఫస్ట్ సర్జరీ కాబట్టి సెకండ్ సర్జరీ.
Second surgery.